ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసునామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా మార్చి నెల 28వ తారీఖు 2025 శుక్రవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశము బలమైన విశ్వాసంతో ప్రార్ధన. బలమైన విశ్వాసంతో ప్రార్ధన. దేవుని వాక్యం చదువుకుందాం. అపోస్తుల కార్యముల గ్రంథము 4వ అధ్యాయము 31 వచనం. వారు ప్రార్థన చేయగానే వారు కూడి ఉన్న చోట కంపించాను. అప్పుడు వారందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారే దేవుని వాక్యమును ధైర్యంగా బోధించిరి. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డారా, దేవుని వాక్యంలో మనం చూసినట్లయితే మరి బలమైన విశ్వాసం కలిగి ఆయన యొక్క వాగ్దానాలు పొందుట అనున్నది ఒక గొప్ప ఆత్మీయ ఆయుధమై ఉంటుంది. ఆ విధంగా ఆదిమ సంఘం ప్రార్థించినట్లుగా మనం ఈ సమయంలో అపోస్తల కార్యం 4వ అధ్యాయం 23 నుంచి 31 వచనాల్లో చూసినట్లయితే వారు ఏ రీతిగా ప్రార్థన చేసిన వెంటనే వారు కూడిన చోట కంపించిందట. ఎంత గొప్ప విశేషం అండి. దేవుని బిడ్డలారా, మన ప్రార్థనలో ఇటువంటి బలమైన శక్తి ఉందండి. నాయన ఈనాడు చేసే ప్రార్థనలు నిస్సత్తుగా ఉన్నాయండి, బలహీనమైన ప్రార్థనలు. ఇటువంటి ప్రార్థన వల్ల దేవుని దగ్గర నుంచి మనం ఎటువంటి ఫలితాలు పొందలేము. ఈనాడు మరి చచ్చిన సంఘాలుగా కనబడతాయి. విశ్వాసులు కూడా నులివెచ్చని స్థితి, భారం లేని ప్రార్థన, విశ్వాసం లేని ప్రార్థన, అనుమానాలతో కూడిన ప్రార్థన. దేవుని బిడ్డారా, ఆ విధంగా చేసినట్లయితే మనము ఏనాడు కూడా దేవుని దగ్గర నుంచి ఎటువంటి జవాబు పొందలేము. ఆదిమ సంఘము వారు ప్రార్థించారు, బలమైన ప్రార్థన. వారు భయము సంశయం లేకుండా దేవుని వాక్యం దేవుడు తన ప్రజలకు ఇచ్చిన వాగ్దానం యందు బలమైన విశ్వాసం కలిగి ప్రార్థించారు. మనల్ని ప్రోత్సాహపరచుటకు ఇవ్వబడిన ప్రశస్తమైన వాగ్దానం మనం చేపట్టాలి. దేవుని బిడ్డ, దేవుడికి ఇచ్చినటువంటి వాగ్దానం పట్టుకుంటున్నావా? ఆయన నమ్మకత్వాన్ని బట్టి ఆయన మనకిచ్చిన వాగ్దానం నెరవేర్చుటకు దేవుడు మన మధ్య పనిచేయుటకు మనం కనుగొనగలము. అపోస్తుల కార్యం 4వ అధ్యాయం 23 నుంచి 31 వచనాలు. మరి ఆరంభకాలపు విశ్వాసులు దేవుని గొప్పతనమందు విశ్వాసం ఉంచారు. దేవుడు దావీదుకి ఇచ్చిన వాగ్దానాలు అపోస్తుల కార్యముల గ్రంథం 4వ అధ్యాయం 25 వచనాలు చూస్తున్నాం. వారు పొంది జరిగిన దాంతో ఈ వాగ్దానాలు నెరవేర్పు కొరకేనని వారు విశ్వసించారు. అందుచేతనే వారు, ప్రభువా, ఈ బెదిరింపులు చూసి నీ దాసులు బహుధైర్యంగా నీ వాక్యం బోధించినట్లు అనుగ్రహించమని మరి అపోస్తుల కార్యం 4వ అధ్యాయం 29 వచనంలో వారు ప్రార్థిస్తున్నట్లుగా ఆదిమ సంఘాన్ని గురించి చదువుతున్నాం. వారు తమ శత్రువుకు హాని కలగాలని కోరలేదు, కానీ ప్రజల ఎదుట క్రీస్తు ప్రభువును ప్రకటించుటకు ధైర్యమని ప్రభువును ప్రార్థించారు. ప్రజలు వ్యతిరేకించినప్పుడు మనం కక్ష సాధించాలని ఆలోచన ఆలోచించరాదు, కానీ వర్తమానం అందించుటకు తగిన ధైర్యం కోరుకోవాలని ప్రార్థించాలి. పౌలు భక్తుడు రాస్తున్నాడు మొదటి తెస్సలోనికీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 17 వచనంలో ఎడతెగక ప్రార్థించమంటున్నాడు. అనగా ప్రతి అంశం కొరకు, అనగా చిన్న విషయాల కొరకు కూడా భారంతో అప్పుడప్పుడు కాదు, ఎల్లప్పుడూ ప్రార్థించాలి. వాక్యమును చెప్పకముందు ప్రభా ఇప్పుడు మాకు సహాయం చేయము, నా నాలుకను గొంతుకును పెదవును తాకుమని ప్రార్థించాలి. మనం తెలియకుండగానే ప్రతి చిన్న విషయాన్ని కూడా మన హృదయములను మొరపెట్టుకు చూడాలి. మరొక పేతురు గారు చెరసాల ఉన్నాడు. సంఘమైతే అత్యాసక్తితో ప్రార్థించినట్లుగా మనం అపొస్తలుల కార్యక్రమ గ్రంథంలో 12వ అధ్యాయం 5వ వచనం చూస్తున్నాం. భారంతో ప్రార్థించుట ఒక ఆత్మీయ ఆయుధం. అవసరతను బట్టి ప్రార్థించుట కాదు, కానీ భారంతో ప్రసవవేదనతో ప్రార్థించుట, శ్రమ పడుచున్న వారి కొరకు, రోగుల కొరకు, హృదయ వేదనతో ప్రార్థించవలసినటువంటి మరి అవసరత ఎంత ఉందండి. అదేవిధంగా అపొస్తలుల కార్యం 13వ అధ్యాయము 2వ వచనంలో కూడా వారు ప్రభును సేవించు ఉపవాసం చేయుచుండగా పరిశుద్ధాత్మదైన బర్నబాను సౌలును పిలిచిన ఆ పని కొరకు వారిని నాకు ప్రత్యేకపరచుడని చెప్పాడు. వారి భవిష్యత్తు పరిచర్య కొరకు యొక్క ప్రభు యొక్క ప్రణాళికను చిత్తమును తెలుసుకున్నట్టుకు వారు కలిసి ప్రార్థించారు. ఇది చాలా ప్రాముఖ్యమైన విషయం అండి. దేవుడు స్పష్టంగా మాట్లాడు వరకు వారు ప్రార్థించారు. మన వ్యక్తిగత విషయాల కొరకు, పరిచర్య కొరకు మనం బాధతో భారంతో దేవుని స్వరం విని వరకు ప్రార్థించాలి. అయితే మధ్యరాత్రి వేళ పౌలును సీలయు దేవునికి ప్రార్థిస్తూ కీర్తన పాడుచుండ్రి. ఖైదీలు వినుచున్నట్లుగా అపొస్తలుల కార్యం గ్రంథం 16వ అధ్యాయం 25వ వచనం చూస్తున్నాం. వారు తమ బాధలో తమను బాధించే వారికి హాని కలగాలని కానీ, దేవుని ఉగ్రత వారు రావాలని కానీ వారు ఎంతమాత్రం ప్రార్థించలేదు. వారు స్తుతిగీతములు పాడుటకు మొదలుపెట్టి చెరసాల ఉన్న వారి కొరకు, చెరసాల నాయకుడి కొరకు, అతని రక్షణ కొరకు కోరుకొనుచున్నారు. చెరసాల రక్షణ కార్యం ఎంతో విజయవంతం చేయుటకే దేవుడు తమ జీవితాలు ఆ శ్రమను అనుమతించినట్టుగా వారు విశ్వసించారు. వారు శత్రువులపై దేవుని ఉగ్రత పడాలని ఎంతమాత్రం ప్రార్థన చేయలేదు, కానీ వారి రక్షణ కొరకు ప్రార్థన చేశాడు. దేవుని బిడ్డలారా, మనం ఆ రీతిగా ప్రార్థన చేస్తున్నామా? మన మీద వ్యతిరేక శక్తులు ఆయుధాలు ఉపయోగించినప్పుడు మనము ఈ యొక్క ప్రార్థన మనం చేయగలుగుతున్నామా? మరి మన శత్రువుల కొరకు, మన విరోధుల కొరకు, మన బాధించే వారి కొరకు మనం ప్రార్థన చేస్తున్న కష్టాల్లో, వేదనలో, సమస్యలు దేవుని బిడ్డలారా, ఆదిమ సంఘం వలె మనం భారంతో ప్రార్థన చేయాలి, విశ్వాసంతో ప్రార్థన చేయాలి. బలమైన విశ్వాసంతో ప్రార్థన చేసినప్పుడు మనం దేవుని కార్యాలు చూడగలం. ఆ రీతిగా చేయుటకు పరిశుద్ధాత్మ దేవుడే మిమ్మల్ని ప్రేరేపించును గాక. దేవుడి మాటలు దీవించును గాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన మా తండ్రి, నువ్వెంతైనా నమ్మదగిన దేవుడు నాయన. ఆదిమ సంఘం భారంతో బలమైన విశ్వాసంతో ప్రార్థన చేసినప్పుడు వారు కూడిన చోట కంపించినట్టుగా వారందరూ పరిశుద్ధాత్మతో నిండి దేవుని వాక్యాన్ని ధైర్యంగా బోధించినట్టుగా మనం చూస్తున్నాం తండ్రి. ఈ దినాల్లో నాయన మా సంఘాలు, మా కుటుంబాలు ఇటువంటి ప్రార్థనలు దయచేయండి. ప్రార్థనా పరులు లేపండి ప్రభు, నీకు వందనాలు. ఈ సమయంలోనైనా ఈ వర్తమానం వింటూ అనేకలు షేర్ చేస్తూ, లైక్ చేస్తూ, సబ్స్క్రైబ్ చేస్తున్న మా ప్రియులందరినీ దీవించండి. వారు రావాల్సిన దీవెన మెండుగా తెచ్చండి. వారైతే కష్టాల్లో, బాధల్లో, సమస్యలు, అనారోగ్యాలు, ఆర్థిక ఇబ్బందులు నాయన మరి తీరని రోగాలతో ఉద్యోగాలు లేక, బిడ్డల వివాహాలు కాక ఎంతమంది అయితే బాధపడుతున్నారో వారందరి పట్ల మీరు బలమైన కార్యం జరిగించుకొని స్వస్థత కావాల్సిన స్వస్థత, ఆరోగ్యం కావాల్సిన ఆరోగ్యం దయచేయండి తండ్రి. వివాహం కాని బిడ్డలకి ఈ నెల అద్భుతాలు జరిగించి వారు కోరుకునే చక్కని సంబంధాలు కుదిరి వారి వివాహాలు ఘనంగా జరుగును గాక. నిరుద్యోగులకు ఈ నెలలో అద్భుతంగా వారు అర్హత మించిన ఉద్యోగాలు యేసు నామములో వచ్చును గాక, అద్భుతాలు జరుగును గాక. ఈ దినమంతటిని బిడ్డల చుట్టూ మీరు రక్తకం చేసి ప్రతి విధమైన కీడు నుంచి, దృష్టి నుంచి ప్రమాదం తప్పించి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని సమస్త మహిమా ఘనత మీకే చెల్లించుకుంటూ యేసయ్య పరిశుద్ధ నామమున స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్యోన్య సహవాసము సదాకాలం మీకు తోడైయుండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.